యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా అంబటి రాంబాబు, అటు తర్వాత విజయసాయిరెడ్డి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట్రుక కథలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వెంట్రుక కథ నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇటీవల కాలంలో ఇది సోషల్ మీడియాలో వస్తూ ఉంది. అంబటి రాంబాబుపై, అటు తర్వాత విజయసాయి రెడ్డిపై మాట్లాడుతూ ఉన్నారు కనుక నేను ఓ చిన్న వీడియో చేయదలిచా. ముఖ్యంగా వెంట్రుక విషయానికి వస్తే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభలు సమావేశాల్లో గతంలో నా వెంట్రుక కూడా పీకలేరు అని సభల్లో మాట్లాడారు. ఈ సంభాషణ పరిస్థితి చూస్తే అప్పట్లో సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేసింది. చాలామంది చాలా కొన్ని విధాలుగా సెటైర్లు కూడా వేశారు. జగన్ ఎంట్రుక పీకాడు, నా వెంట్రుక కూడా పీకలేరు అని సంబోధన ఇది హల్చల్ రాజకీయం అప్పట్లో చేసింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఎంట్రుక కథ ప్రారంభం అయ్యింది. ఈ కథ ఎందుకు ప్రారంభం అయ్యింది అంటే, ముఖ్యంగా రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం వలన. ఆయన ఎందుకు రాజీనామా చేశాడు, ఏ విధంగా రాజీనామా చేశాడు అనే కోణంలో చాలామంది కొంతమంది డిబేట్లు పెడుతూ ఉన్నారు, కొంతమంది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని ఏదో ఒక విషయంగా ప్రశ్నించాడు అంట. ఆ విషయం ఏమిటి అంటే, విజయసాయి రెడ్డి తెల్లగా పిల్లిగడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎదురుగా ఉన్నాడు అంట. ఆ పిల్లిగడ్డం జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు అంట. నువ్వు పిల్లిగడ్డంతో నా ముందుకు రావద్దు అని శాసించాడు అంట. అప్పటి నుంచి విజయసాయి రెడ్డి ఆ పిల్లిగడ్డం వదిలేసి మామూలు గడ్డం పెంచుకుంటూ వచ్చాడు అని ఓ డిబేట్లో ఒక ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇది పక్కన పెడితే తర్వాత అంబటి రాంబాబు అంబటి రాంబాబు విషయానికి వస్తే, అంబటి రాంబాబు మామూలుగా గతంలో ఆయన తలకు కలర్ వేసేవాడు, అంటే నల్ల కలర్ వేసేవాడు. కానీ ఇప్పుడు ఆయన తెల్ల జుట్టుతో కనిపిస్తూ ఉన్నాడు. డిబేట్లలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ప్రస్తుతం ఆయన తెల్ల వెంట్రుకలు గడ్డంతో కనిపిస్తూ ఉన్నాడు. దీని వెనకాల కథ ఏమిటి అని డిబేట్లో ఒక ఆయన చెబితే అది ఏమిటి అంటే, కలర్ వేసుకోమని, కలర్ వేసుకొని నా వద్దకు రావద్దు, నల్ల ఎంట్రుకలతో నా వద్దకు రావద్దు అని జగన్మోహన్ రెడ్డి శాసించినట్లు ఇది కూడా ఆ డిబేట్ కథలో ఒక ఆయన చెప్పాడు. ఇది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఈ విషయంగా విజయసాయి రెడ్డి రాజీనామా విషయంగా ఇదంతా కూడా బయటికి వస్తూ ఉంది. విజయసాయి రెడ్డిని విజయసాయి రెడ్డి మీద దాడి కూడా చేశాడు అని కథలు కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ వెంట్రుకల విషయంగా అంబటి రాంబాబు వెంట్రుక విషయం కావచ్చు, అటు తర్వాత విజయసాయి రెడ్డి తెల్ల పిల్లిగడ్డం కావచ్చు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి నా ఎంట్రుక పీకలేరు అని సంబోధన కావచ్చు. ఈ అంశాలపై నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.